శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగద్గురువులైనటువంటి శ్రీమన్మధ్వాచార్యుల వారు వాయుదేవుల అవతారము అనేటటువంటి విషయము మనకందరికీ తెలిసినటువంటిదే. మధ్వాచార్యుల వారు ద్వాత్రింశల్లక్షణోపేతులు అని చెబుతూ ఉన్నాం. ద్వాత్రింశల్లక్షణోపేతులు అని అంటే 32 సల్లక్షణములతో కూడుకున్నటువంటి వారు. వాయుదేవులు బ్రహ్మ 32 లక్షణములతో కూడుకున్నటువంటి వారు, దేవతా గురువులు. అటువంటి వాయుదేవుల అవతారమే హనుమ భీమ మధ్వాచార్యులు అవతారములు. ఇప్పుడు ఆ 32 లక్షణములు ఏవి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మహాభారత తాత్పర్య నిర్ణయంలో మధ్వాచార్యుల వారు మొదటి అధ్యాయంలో 123, 124 శ్లోకాలలో వివరిస్తూ ఉన్నారు లక్షణాల గురించి. షణ్ణవత్యంగులో యస్తు న్యగ్రోధ పరిమండల సప్తపాదాశ్చతుర్హస్తో ద్వాత్రింశల్లక్షణైర్యుతః అసంశయ సంశయచ్చిద్గురురుక్తో మనీషిభిః తస్మాత్ బ్రహ్మా గురుర్ముఖ్య సర్వేషామేవ సర్వదా అని మనకు చెబుతున్నారు. అంటే జ్ఞానము, జ్ఞానము వలన భక్తి, భక్తి వలన ముక్తి అని చెప్పబడింది. ఆ జ్ఞానము గురువుల చేతనే లభిస్తుంది. ఆ గురువుల లక్షణాలు ఇక్కడ చెప్పబడ్డాయి. అటువంటి గురువులలో ముఖ్యుడు చతుర్ముఖ బ్రహ్మ. నఖ శిఖ పర్యంతము ఎత్తు 96 అంగుళాలు ఉండాలి. ఉదరముతో కూడుకున్నటువంటి చుట్టుకొలత 48 అంగుళాలు లేదా 7 అడుగులు లేదా 4 మూరలుండాలి. అతనికి సంశయం ఉండరాదు. ఇతరుల సంశయాన్ని తీర్చేటటువంటి వాడై ఉండాలి. అటువంటి వానిని జ్ఞానులు, గురువు అని చెప్తారు. ఈ లక్షణాలన్నీ కలిగినటువంటి వాడు సర్వదా గురువైనటువంటి వాడు చతుర్ముఖ బ్రహ్మ. లక్షణ గ్రంథంలో ఆ 32 లక్షణాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనకు చెబుతూ ఉన్నారు. పంచదీర్ఘ పంచసూక్ష్మ సప్తరక్త షడున్నత త్రిపృతు త్రిషు గంభీరో ద్వాత్రింశ లక్షణస్త్వితి అని మనకు చెబుతూ ఉన్నారు.
భుజములు, కళ్ళు, గడ్డము, మోకాళ్ళు, గోళ్ళు ఈ 5 దీర్ఘంగా ఉండాలి. చర్మము, వెంట్రుకలు, వ్రేళ్ళు, పళ్ళు, వేలి కొనలు ఈ 5 సూక్ష్మంగా ఉండాలి. అరచేతులు, పాదతలము, కంటి కొనలు, తాలు ప్రదేశము, నాలుక, క్రింది పెదవి, గోళ్ళు ఈ 7 ఎర్రగా ఉండాలి. రొమ్ము, బొజ్జ, ఫాలభాగము, భుజములు, ముక్కు, చేతులు ఈ 6 ఉన్నతంగా ఉండాలి. పాలభాగము, ఎద, నడుము ఈ 3 విశాలంగా ఉండాలి. మోకాళ్ళు, మెడ, జననేంద్రియము ఈ 3 పొట్టిగా ఉండాలి. కంఠస్వరము, బలము, నాభి ఈ 3 గంభీరంగా అంటే లోతుగా ఉండాలి. ఈ విధంగా ద్వాత్రింశల్లక్షణోపేతులు బ్రహ్మవాయువులు. వీరిలో ఈ 32 లక్షణాలు ఉండటం చేత వీళ్ళు ముఖ్య గురువులైనారు. సకల దేవతలకు గురువులై జగద్గురువులై ఉన్నారు. అటువంటి ఈ 32 లక్షణములు కలిగినటువంటి జీవోత్తములైనటువంటి వాయుదేవులే హనుమ భీమ మధ్వాచార్యులుగా అవతరించినారు. ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమ ఏవచ పూర్ణప్రజ్ఞస్తృతీయస్తు భగవత్ కార్యసాధక. ఇటువంటి 32 లక్షణములు కలిగినటువంటి వాయుదేవులే త్రేతాయుగంలో హనుమంతుడిగా, ద్వాపరయుగంలో భీమసేనుడిగా, కలియుగంలో మధ్వాచార్యులుగా అవతరించి క్రమంగా రామకృష్ణ వేదవ్యాస భగవద్రూపాలను సేవించినారు. కాబట్టే మనకు మధ్వాచార్యుల వారు జగద్గురువులై మనకు ఆనందాన్ని, అంటే శాశ్వత ఆనందము ఏది అంటే ముక్తి. అటువంటి ఆనందాన్ని, ముక్తిని ఇచ్చేటటువంటి శాస్త్రాన్ని మనకు రచించి ఇచ్చినారు. కాబట్టి వారు ఆనంద తీర్థులయ్యారు. ఆచార్యుల చేత రచింపబడినటువంటి ఈ హరి సర్వోత్తమత్వ వాయు జీవోత్తమత్వ తత్వాన్ని, పంచభేద తత్వాన్ని, తారతమ్యాన్ని తెలుసుకొని ఎవరైతే మధ్వ మతానుయాయులై ఉంటారో వాళ్లకు మోక్షం లభిస్తుంది. జగద్గురువులైనటువంటి మధ్వాచార్యులకు ఈ 32 లక్షణాలు ఉన్నాయి. ఆ 32 లక్షణాలు ఇవి అని మనము తెలుసుకోవాలి అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.